ఈ మధ్య కాలంలో విడుదలైన తండేల్, అమరన్ చిత్రాలతో సూపర్ డూపర్ సక్సెస్ని అందుకున్న హీరోయిన్ saipallavi బాలీవుడ్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. రామాయణంలో సీతగా కనిపించనున్నారు. ఇదిలా ఉండగా తన పర్సనల్ లైఫ్ విషయానికొస్తే తన సోదరుడు జీతు రూపల వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో సందడి చేశారు. అంతేకాదు, అక్కడ ఉన్న ఫ్యాన్స్కి అభిమానంగా సెల్ఫీలు ఇస్తూ వారిచ్చే అపురూపమైన బహుమతులను అందుకుంటూ సరదాగా అందరితో టైం స్పెండ్ చేశారు. నీలం రంగు పట్టు చీరలో ఎంతో అందంగా సింప్లిసిటీని మెయింటైన్ చేసిన saipallavi లేటెస్ట్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో ఓ లుక్ వేసేద్దాం. ఇంతకు ముందు కూడా తన ఓన్ సిస్టర్ అయిన పూజా కన్నన్ వివాహ వేడుకలలో చాలా చురుగ్గా పాల్గొన్నారు saipallavi. ఏదేమైనా సాయి పల్లవికి సంబంధించిన ఈ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.